Karimnagar KIMS college freshers day వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ వేడుకలకు కిమ్స్ విద్యా సంస్థల వైస్ చైర్మన్ సాకేత్ రావు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన గావించి వేడుకలను ప్రారంభించారు. కార్యక్రమంలో విద్యార్థులు తయారు చేసినటువంటి ప్రపంచంలోని ఏడు వింతల ఆకృతులను వైస్ చైర్మన్ సాకేత్ రావు పరిశీలించి వాటికి సంబంధించిన ప్రత్యేకతను విద్యార్థుల నుంచి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు చేసినటువంటి నృత్యాలు అలరించాయి. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ సాకేత్ రావు మాట్లాడుతూ కిమ్స్ హోటల్ మేనేజ్మెంట్లో స్వాగతోత్సవ మరియు ప్రపంచ పర్యాటక దినోత్సవ కార్యక్రమాలను నేడు నిర్వహించామన్నారు. కష్టపడి చదవడం కాకుండా ఇష్టపడి చదివితే విద్యార్థులు తాను అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారన్నారు. కళాశాల ప్రిన్సిపల్ అనూష్ రెడ్డి మాట్లాడుతూ మా కళాశాల ప్రాథమికంగా విద్యాభ్యాస సమయంలో సైద్ధాంతిక మరియు ఆచరణాత్మక అంశాలను రెండింటినీ వ్యూహాత్మకంగా బోధించడం ద్వారా మా విద్యార్థులను మంచి పౌరులు మరియు విజయవంతమైన ప్రొఫెషనల్స్ గా తీర్చిదిద్దడంపై దృష్టి సారిస్తుందన్నారు.
మెయిన్గా ఈ వరల్డ్ టూరిజం డేకి మనకి ఇంపార్టెన్స్ హోటల్ మేనేజ్మెంట్లో చాలా ప్రాముఖ్య ప్రాముఖ్యత ఉంది. మనం ఎక్కడ వెళ్ళినా ప్రపంచం లోపల హోటల్స్ ఉండడం జరుగుతుంది. మనకు ఫుడ్ కావడం జరు ఫుడ్ అవసరం ఉండడం జరుగుతుంది. మనకు ఎక్కడికి పోయినా ప్రపంచంలో హోటల్స్లో కావాల్సింది ఎవరు అంటే మనకు హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ కావాలి మెయిన్గా. ఆ హోటల్ మేనేజ్మెంట్ రంగంలో వీళ్ళు హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ తీసుకొని దానికి మనకు త్రీ ఇయర్స్ తర్వాత సెకండ్ ఇయర్లో ఒక త్రీ మంత్స్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ చేసి త్రీ ఇయర్స్ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ తీసుకొని వాళ్ళు జాబ్ చేయడం జరుగుతుంది. అదే ప్రపంచం లోపల మనకు ఫైవ్ స్టార్ కానీ సెవెన్ స్టార్ హోటల్స్లో మనం జాబ్ ఇప్పించడం జరుగుతుంది.